చేశారా?
చేశాను సార్.
ఏమని వస్తుంది ఎర్రర్ మీకు? Alternative account is required in company కూడా. దానిపైన డబుల్ క్లిక్ చేయండి.
Yes sir.
డబుల్ క్లిక్ చేయండి దానిపైన. డబుల్ క్లిక్ చేశారా?
చేశాను సార్, లోడ్ అయిపోయింది.
నెట్వర్క్ స్లో ఉంది మీది.
అవును sir. Message number Z one zero one nine.
సరే, మీరు పని చేయండి, OB sixty టూకి వెళ్ళండి. స్లాష్ ఎన్ ఓబీ ఇదే కదా, alternative account is required in company.
Okay
O B sixty టూకి వెళ్ళండి. Transaction code O B sixty two.
okay
వెళ్ళారా?
వెళ్తాను. నెట్వర్క్ కొంచెం స్లో ఉంది. వెళ్ళి సార్.
వెళ్ళారా లేదా? పొజిషన్కి వెళ్ళండి.
వెళ్ళాను సార్. ఓకే.
పొజిషన్కి వెళ్ళి మీ కంపెనీ కోడ్ ఇవ్వండి.
ఇచ్చాను.
ఆ లాస్ట్లో అది country specific chart of account remove చేసేయండి. జెడ్ఓసిసి ఉంది కదా లాస్ట్లో,
ఇది రిమూవ్ చేస్తాను. ఓకే సార్.
తీసేసి సేవ్ చేయండి. సేవ్ చేయండి. సేవ్ చేశారా? సేవ్ చేసి జిఎల్ అకౌంట్ క్రియేట్ చేయండి, అవుతుంది.
సార్.
ఎఫ్ఎస్ డబల్ జీరోకి వెళ్ళి చేయండి.
ఓకే అంటే ఓకే, ఎందుకు సార్ ఆ ప్రాబ్లం ఎందుకు సార్, ఎందుకు వచ్చింది సార్?
కంటిన్యూ చేయండి చెప్తాను. ఒక్కసారి అవ్వదులేండి, కంటిన్యూ చేయండి చెప్తాను.
ఓకే
సేవ్ చేశారా?
ఓకే సేవ్ చేశాను సార్.
ఎఫ్ఎస్ డబల్ జీరోకి వెళ్ళండి.
ఓకే సార్. అంటే ఈ problem second company second company second company కూడా క్రియేట్ చేసినప్పుడు వస్తుంది సార్.
ఓకే, అదే చేద్దాము.
Okay.
O B D F S double zero create చేయండి, అవుతుంది.
టూ డేస్ నుంచి ట్రై చేస్తుంది సార్ ఇది.
పర్వాలేదు, చెప్తాను, నాకు ఫోన్ చేయాలి మీరు.
అదే సార్.
క్రియేట్ అయిందా?
అయితే
ఉమ్,
పీ స్టేటస్ గ్రూప్ ఇస్తున్నాను సార్.
ఇవ్వండి.
ఎస్ సార్, క్రియేట్ అయింది.
అయిపోయిందా? Okay, fine.
Yes sir.
Thank you అండి, బాయ్.
ఓకే, అంటే ఎందుకు సార్ అది?
అది యాక్చువల్గా మనం మీ country specific chart of account assign చేస్తే ఒక్కొక్కసారి అవ్వదు అట్లా.
ఓకే okay
ఉమ్, ఓకేనా? Right.
okay thank you sir.